హీరో వెంకటేష్ ఎన్నికల ప్రచారానికి డేట్ ఫిక్స్ అయింది. ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రఘురామరెడ్డి వియ్యంకుడైన వెంకటేష్ ఎన్నికల ప్రచారానికి సిద్ధమయ్యారు. రఘురామరెడ్డి మరో వియ్యంకుడు మంత్రి పొంగులేటి కూడా రంగంలోకి దిగబోతూ ఉండడంతో ఖమ్మం జిల్లాలో వియ్యాల వారి ప్రచారాలు ఇంట్రెస్టింగ్ గా మారాయి.
లోక్సభ ఎన్నికల హీట్ తెలంగాణలో రోజురోజుకు పెరుగుతోంది. 13న పోలింగ్ జరగనుండగా అన్ని పార్టీలు ప్రచారంపై ఫుల్ ఫోకస్ పెట్టాయి. ఇప్పటికే బీజేపీ అగ్రనేతలతో పాటు రాష్ట్ర నేతలు రంగంలోకి దిగారు. 14 ఎంపీ సీట్లలో గెలుపే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రవ్యాప్తంగా పర్యటిస్తున్నారు. కాంగ్రెస్ అగ్రనేతలు కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇక హీరో వెంకటేష్ ఎన్నికల ప్రచారానికి కూడా డేట్ ఫిక్స్ అయింది. ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రఘురాంరెడ్డి తరపున వెంకటేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. మే 7 నుంచి రఘురాంరెడ్డికి మద్దతుగా ప్రచారం చేయనున్నారు వెంకటేష్. రఘురాంరెడ్డికి హీరో వెంకటేష్, మంత్రి పొంగులేటి శ్రీనివాసులరెడ్డి వియ్యంకులు. వెంకటేష్ కుమార్తె ఆశ్రితను రఘురాంరెడ్డి పెద్ద కొడుకు వినాయక్ రెడ్డి పెళ్లి చేసుకోగా, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమార్తె స్వప్నరెడ్డిని ఆయన చిన్న కుమారుడు అర్జున్ రెడ్డి వివాహం చేసుకున్నారు. దీంతో రఘురాంరెడ్డి తరపున అటు హీరో వెంకటేష్, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రచారం చేయనున్నారు. వీరిద్దరి ప్రచారం మరింత కలిసొస్తుందని రఘురాంరెడ్డి వర్గీయులు లెక్కలు వేస్తున్నారు. ఖమ్మం ఎంపీ అభ్యర్థి విషయంలో అధిష్టానం తీవ్ర కసరత్తు చేసింది. ముగ్గురు మంత్రులు కుటుంబ సభ్యుల టికెట్ కోసం ప్రయత్నించినప్పటికీ చివరికి రఘురాంరెడ్డికి టికెట్ కేటాయించింది. రఘురాంరెడ్డికి వియ్యంకుల ప్రచారం కలిసొచ్చిందా లేదా అన్నది తేలాలంటే జూన్ 4 వరకు ఆగాల్సిందే.